Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్తో గుంట ponganalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా green chutney కూడా చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి ఏదైనా తక్కువ టైంలో మంచి స్నాక్ చేయాలి అనుకున్నప్పుడు ఇది ట్రై చేయొచ్చు. అందరు ఇష్టంగా తింటారు, భలే ఉంటాయండి ఇవి. తినే కొద్దీ తినాలి అనిపించే అంత. మనం వడలు వేస్తూ ఉంటాం కదండి, కార్న్ వడలు, వాటికంటే కూడా ఎక్కువ బాగుంటాయి. నూనె లాగుతాయేమో అన్న భయం కూడా ఉండదు. ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ గుంట పొంగనాలకి స్వీట్ కార్న్ మూడు పొత్తులు తీసుకున్నానండి. చూడండి, ఇవి కాస్త పెద్దగానే ఉన్నాయి. మూడు పొత్తులకి ఇరవై ఏడు ponganalu వస్తాయి. ఇవి పచ్చివేనండి, ఉడికించాల్సిన అవసరం ఉండదు. స్వీట్ కార్న్ కానీ మొక్కజొన్న పొత్తు కానీ ఒక్క లైన్ ఇలాగా చాకుతో ఏదో ఒకలా ఒలుచుకుంటే మిగతావన్నీ ఈజీగా ఒలుచుకోవచ్చు, పెద్ద టైం పట్టదు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. చూడండి, మూడు పొత్తులు ఇలా ఒలుచుకున్నాం కదా. ఇప్పుడు green chutney చూద్దాము. గ్రీన్ చట్నీకి మిక్సీ జార్లు పచ్చిమిర్చి పచ్చిమిర్చి మూడు కాయలు తీసుకున్నాను. పుదీనా పుదీనా చిన్న కట్ట తీసుకున్నానండి. పుదీనా ఎక్కువ వేసుకోకూడదు, కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. పుదీనా ఎక్కువ వేసుకున్నారనుకోండి గ్రీన్ చట్నీకి దాని ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. కొత్తిమీర పెద్ద కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. అరించు అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రేకలు, పావు స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, మూడు స్పూన్ల పెరుగు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా నీళ్లు కానీ ఏమీ వేయకూడదు. నీళ్లు వేశారనుకోండి పల్చగా అయిపోతుంది. పెరుగు కూడా కొంచెం పుల్లగా ఉన్న పెరుగు వేస్తే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంతేనండి, green chutney తయారైంది. ఇలాంటి స్నాక్స్కి దేనిలోకైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ కూడా మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఒక మూడు స్పూన్లు స్వీట్ కార్న్ గింజల్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి నేను ఆరు కాయలు తీసుకున్నానండి. ఇందులోనే కొన్ని స్వీట్ కార్న్ గింజలు కూడా వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు. బాగా మెత్తని పేస్ట్లా వచ్చిందనుకోండి ponganalu అస్సలు బాగుండవు, మీకు పల్చగా వచ్చినట్టు వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా గింజలన్నీ మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇవి మిక్సీ పట్టేటప్పుడు ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదండి. ఇలా కొన్ని కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, మొత్తం అంతా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కొన్ని గింజలు పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, తగినంత ఉప్పు, ఆరు స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. ఒక పొత్తు తీసుకున్నారనుకోండి రెండు స్పూన్లు వేసుకోవచ్చు. కరెక్ట్గా ఆరు స్పూన్లు సరిపోతుందండి. అంతగా తక్కువైతే మీరు ఇంకొంచెం బియ్యపిండి కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో ఎటువంటి మసాలాలు కానీ ఏమీ అవసరం ఉండదు. అలాగే మనం వడలు చేస్తాం కదండి, వడలకు కూడా ఇలాగే కలుపుతాం. కాకపోతే కొంచెం శనగపిండి వేస్తాము. కానీ గుంట పొంగనాలకి శనగపిండి వేశారనుకోండి లోపల అస్సలు ఉడకదు, పచ్చివాసనలా ఉంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా బాల్ అవుతుంది అంటే మనం వేసుకున్న బియ్యపిండి సరిపోయినట్టు. ఇలా అవ్వకుండా విడిపోయినట్టు అనిపిస్తే ఇంకొక రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. బియ్యపిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి, ఈ విధంగా బాల్స్ అన్నీ చేసుకోవాలి. ఇవి మరీ పెద్ద సైజ్ చేసుకోకూడదండి. నేను ఒక వాయికి సరిపడినన్ని చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గుంట పొంగనాల ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె మరీ తక్కువ వేసుకున్నా ఇవి సరిగ్గా వేగవు. నూనె బాగా వేడవ్వాలండి. ఇలా వేడయ్యాక లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా చేసుకున్న స్వీట్ కార్న్ బాల్స్ వేసుకోవాలి. గుంట పొంగనాలకి ఎప్పుడైనా సరే ముందు చుట్టూ వేసుకోవాలి, తర్వాత మధ్యలో వేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో మంట ఉండడం వల్ల అవి త్వరగానే వేగుతాయి. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, ఒకవైపున ఇలా కాలినాయి కదా, ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇదే విధంగా రెండో వైపును కూడా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. అన్నీ ఇలా తిప్పుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. పెద్ద టైం పట్టదండి, త్వరగానే అవుతాయి. ఒకవైపు కాలడానికి ఆరేడు నిమిషాలు అలా టైం పడుతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూడండి ఎంత బాగున్నాయో, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. మధ్యలో ఇవి త్వరగా కాలుతాయి. చూడండి, చుట్టూ ఇంకొంచెం రంగు రావాలి. ఇంకా మూత పెట్టాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇవి కూడా ఈ రంగు వచ్చినాయి కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పొంగనాలన్నీ వేసుకోవాలి. మీకు ఒకవేళ గుంట పొంగనాలు ప్యాన్ లేదు అనుకుంటే ఏదైనా కవర్ పైన పల్చని వడల్లా ఒత్తుకొని పెనం పైన కూడా కాల్చుకోవచ్చు. చూడండి, అన్నీ ఇలా తయారైనాయి కదా. ఇంతేనండి, స్వీట్ కార్న్తో గుంట ponganalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి. ఇవి ఇలా గ్రీన్ చట్నీతో తిన్నా బాగుంటాయి, లేదా టమాటో సాస్తో కూడా తినచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.